ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో ఇంటర్ బైపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న లోకేష్ అనే విద్యార్థి ఇక్కడ అను- అనుమానాస్పదంగా బిల్డింగ్ పై నుంచి పడ్డాడు. అయితే దీని మీద ఇప్పటికి ఇక్కడికి కాలేజీ కాలేజీకి వచ్చి దాదాపు రెండు గంటలు గడుస్తూ ఉంది. విద్యార్థి యువజన సంఘాలు అందరం వచ్చాం, కుటుంబ సభ్యులు వచ్చారు. కానీ కళాశాల యాజమాన్యం నుంచి అసలు ఆ ఘటన ఎందుకు జరిగింది, ఏంటనేది కనీసం ఎవరిని ఇవ్వడం లేదు. ఈ కళాశాలలో ఇది కార్పొరేట్ కళాశాల, ఇది ఓన్లీ ఫీజులు తప్ప ఇక్కడ విద్యార్థుల సంక్షేమం కానీ, విద్యార్థుల పట్ల బాధ్యతాయుతంగా ఉండడం కానీ, విద్యార్థులకు ఏమన్నా అయితే వెంటనే తల్లిదండ్రులు తెలియజేయడం కానీ ఎలాంటివి జరగడం లేదు. కేవలం ఫీజులు వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఆస్తులు తప్ప కనీసం విద్యార్థులు విద్యార్థుల ప్రాణాలని వాళ్ళకి దక్కించుకునే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఈ ఘటన మీద విచారణ జరిపించాలి. కళాశాల యాజమాన్యం ఏమో ఆ, రెండో బిల్డింగ్ నుంచి పైనుంచి పైనుంచి పడ్డాడని చెప్పి చెప్తా ఉన్నారు. పడ్డ దగ్గరికి మేము కూడా వెళ్ళి విద్యార్థి సంఘాలుగా మేము చూసాము. ఎక్కడా కూడా పైనుంచి పడ్డప్పుడు కనీసం బ్లడ్ ఉండాలి, అక్కడ ఆనవాళ్ళు ఉండాలి, ఎలాంటిది లేదు. కాబట్టి దీని మీద అనేక అనుమానాలు, అపోహలు ఉన్నాయి. స- వెంటనే వీటన్నిటి మీద సమగ్రంగా విచారణ జరిపించాలి. ఎవరైతే ఈ ఘటనకు కారణమైనారో ఈ ఎస్ఆర్ కళాశాల యాజమాన్యం పైన వెంటనే క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము విద్యార్థి యువజన సంఘాలకు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థికి, విద్యార్థి తల్లిదండ్రులకి తగిన న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మాత్రం విద్యార్థి యువజన సంఘాలుగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఇది నాలుగో ఐదో ఘటన. ఇలాంటి ఘటనలు ఎన్ని పునరావృతం అవుతాయి? ఎందుకు దీని మీద ఖచ్చితంగా అధికారులు, ఇది పోలీస్ యంత్రాంగం కూడా ఈ కార్పొరేట్ కళాశాలల మీద పూర్తి స్థాయి పర్యవేక్షణ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.